Tirumala శ్రీవారి హుండీకి రికార్డు స్థాయిలో ఆదాయం వచ్చింది. జూన్ పద్దెనిమిదిన శ్రీవారి హుండీ ఆదాయం ఏకంగా ఐదు పాయింట్ నాలుగు ఒక్క కోట్లు వచ్చినట్లు టీటీడీ చెప్పింది. మంగళవారం ఒక్కరోజే డెబ్బై ఐదు వేల నూట ఇరవై ఐదు మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. ముప్పై ఒక్క వేల నూట నలభై మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. రెండేళ్ల క్రితం రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఎటువంటి ప్రత్యేకమైన శుభదినం లేకుండానే ఇలాగే శ్రీవారి హుండీకి రికార్డు స్థాయిలో ఆదాయం వచ్చింది. అప్పుడు కూడా సరిగ్గా ఐదు పాయింట్ నాలుగు ఒక్క కోట్లు ఆదాయం రావడం విశేషం. ఇక తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై గంటల సమయం పడుతోందని టీటీడీ చెబుతోంది. అయితే అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. భక్తుల క్యూలైన్ కృష్ణతేజ గెస్ట్హౌస్ వరకు ఉంది. వయోవృద్ధుల దర్శనంకు సంబంధించి తప్పుదోవ పట్టించే కొన్ని వార్తలు సామాజిక మాధ్యమాల్లో కొంతకాలంగా చక్కర్లు కొడుతున్నాయని, అవి అవాస్తవమైనవని టీటీడీ తెలిపింది. ప్రతిరోజు వెయ్యి మంది వయోవృద్ధులు, దివ్యాంగుల కోసం టీటీడీ ప్రతి నెల ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు మూడు నెలల ముందుగానే ఆన్లైన్ కోటాను విడుదల చేస్తున్నట్టు వెల్లడించింది. ప్రస్తుతం ఆన్లైన్ టికెట్లు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు బుక్ చేయబడ్డాయని, టికెట్ పొందిన వ్యక్తికి యాభై రూపాయలు ఒక లడ్డు ఉచితంగా లభిస్తుందని తెలిపింది. తిరుమలలోని తిరుమల నంబి ఆలయానికి ఆనుకుని ఉన్న సీనియర్ సిటిజన్ పీహెచ్సీ లైన్ ద్వారా ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీవారి దర్శనానికి అనుమతిస్తారు. కావున సామాజిక మాధ్యమాల్లో ప్రచారమవుతున్న తప్పుడు వార్తలు లేదా వదంతులను నమ్మవద్దని టీటీడీ భక్తులకు విజ్ఞప్తి చేసింది. భక్తులు సరైన సమాచారానికి టీటీడీ అధికారిక వెబ్సైట్ను మాత్రమే సంప్రదించాలని సూచించింది.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.